Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
Media మిత్రులకు ఈరోజు పెద్దలు పూజ్యులు మన రాజ్యసభ సభ్యులు తులసిరెడ్డి గారు ఎన్నికలు జరిగినవి, కార్యకర్తలు ఏ విధంగా పనిచేసినారు, ఏ విధంగా మనం కార్యాచరణ జరిగింది అనే కోణంలో ప్రొద్దుటూరుకు ఇచ్చేసినారు. ఏది ఏమైనా ప్రజలు కేంద్రంలో ఇండియా కూటమి, ఇటు పార్లమెంటు అభ్యర్థి షర్మిలా మేడము, ఇట కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రొద్దుటూరు కాంగ్రెస్ అభ్యర్థిగా నేను నిలబడి ప్రజలను కోరినాము. మాకు తెలిసిన సమాచారము కాంగ్రెస్ పార్టీకి భారీగా ఓట్లు వేసినారు. ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అట్లే మా పార్టీకి కార్యకర్తలు పనిచేసిన వాళ్ళు కూడా మేము వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక మీదట ఏ పార్టీ కార్యక్రమాలు ఏ విధంగా గతంలో చేసినామో మీకు అందరికీ తెలిసిన విషయమే. ఇంకా వచ్చే రాబోయే రోజుల్లో మా పెద్దలు వాళ్ళ ఆధ్వర్యంలో బాగా ఇంకా కొంత స్పీడ్ పెంచి ప్రజా సమస్యలు పెంచుకుంటూ పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఎన్నికల ప్రక్రియ చివరి దశకు వచ్చింది. నాలుగో తేదీన దేశ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు నిర్ణయించబడిపోతున్నాయి. కేంద్రంలో బీజేపీ నాయకులు మేకపోతు గాంభీర్యం చూపిస్తున్నారు. బీజేపీకే సొంతంగానే మూడు వందల డెబ్బై సీట్లు వస్తాయి, ఇండియా ఎన్డీఏ కూటమికి నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్పేసి మైండ్ గేమ్ ఆడుతున్నారు. అంటే మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఎన్డీఏ కూటమి కానీ బీజేపీ కానీ అధికారంకి వచ్చే క్వశ్చనే లేదు. ఖచ్చితంగా ఈసారి ఎన్నికల్లో కేంద్రంలో కాంగ్రెస్ నేతృత్వంలో ఇండియా కూటమి అధికారంలోకి రాబోతా ఉంది. మొత్తం పార్లమెంటు స్థానాలు ఐదు వందల నలభై మూడు, అందులో మ్యాజిక్ ఫిగర్ రెండు వందల డెబ్బై రెండు. సింగిల్గా ఏ పార్టీకి కూడా మ్యాజిక్ ఫిగర్ రెండు వందల డెబ్బై రెండు దాటదు. కాబట్టి ఖచ్చితంగా కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వమే వస్తుంది. మరి సంకీర్ణ ప్రభుత్వాలు అది ఇండియా కూటమే ఎన్డీఏ కూటమే అని చూస్తే ఖచ్చితంగా ఇండియా కూటమే అవకాశాలు కనిపిస్తున్నాయి. కారణం, ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలు బలమైన పార్టీలు ఉన్నాయి. అటు డిఎంకే కానీ, సమాజ్వాదీ పార్టీ కానీ, ఆర్జేడీ కానీ, తృణమూల్ కాంగ్రెస్ కానీ, శరద్ పవార్ నేషనల్ ఎన్సీపీ కానీ, ఉద్ధవ్ థాక్రే శివసేన కానీ, ఇవన్నీ బలమైన పార్టీలు, సీట్లు వచ్చే పార్టీలు కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కింద ఉన్నాయి. కానీ బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కింద బలమైన పార్టీలు చాలా స్వల్పంగా ఉన్నాయి. అన్నో ఎన్నో సీట్లు వచ్చేది టీడీపీ, నితీష్ కుమార్ జేడీయూ. మిగతా పార్టీలన్నీ పెద్ద సీట్లు వచ్చే పార్టీలు కాదు. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ నేతృత్వంలో ఇండియా కూటమి అధికారంలోకి రాబోతా ఉంది కేంద్రంలో. ఇక రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితులు చూస్తూ ఉంటే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కానీ అది కూడా స్వీప్ కాదు. రెండు వేల పద్నాలుగు నాటి ఎన్నికల ఫలితాలు పునరావృతం అయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంది. రెండు వేల పద్నాలుగులో కూడా ఏ పార్టీకి స్వీప్ రాలే. మొత్తం రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లు అయితే మొత్తం సీట్లు, దాంట్లో మ్యాజిక్ ఫిగర్ ఎనభై ఎనిమిది. రెండు వేల పద్నాలుగులో జగన్ పార్టీకి అరవై ఏడు, టీడీపీకి నూట రెండు రావడం జరిగింది. అంటే మ్యాజిక్ ఫిగర్ ఎనభై ఎనిమిదికి కొద్ది దూరంలో జగన్ పార్టీ ఆగిపోయింది, కొంచెం ఎక్కువ టీడీపీకి రావడం జరిగింది. టీడీపీ అధికారంలోకి రావడం జరిగింది రెండు వేల పద్నాలుగులో. కానీ రెండు వేల పంతొమ్మిదిలో స్వీప్ వచ్చింది. మొత్తం జగన్ పార్టీకి నూట యాభై ఒకటి, టీడీపీకి ఇరవై మూడే రావడం జరిగింది. కానీ ఈసారి రెండు వేల పద్నాలుగు నాటి పరిస్థితులు పునరావృతమయ్యే పరిస్థితి కనపడతా ఉంది. జగన్ పార్టీకి ఒక అరవై నుండి ఎనభై సీట్లు, టీడీపీ కూటమికి తొంభై ఐదు నుంచి నూట పదిహేను సీట్లు ఆ మధ్యలో వచ్చే పరిస్థితి కనపడతా ఉంది. అంటే ఓవరాల్గా టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాంగ్రెస్కు సంబంధించి ఓట్ల శాతం గణనీయంగా పెరుగుతుంది రాష్ట్రంలో ఈసారి. సీట్లు గ్యారెంటీగా చెప్పలేం, కానీ ప్రస్తుతానికి ఇది ఒకటి వచ్చేసి చీరాల కొంచెం బాగుంది అని అంటున్నారు, చీరాల వచ్చే అవకాశాలు ఉన్నాయి. మిగతా మడకశిర కూడా ఓట్లు బాగా రావచ్చు అంటున్నారు ఎమ్మెల్యే సీట్లకు సంబంధించి. కానీ ఓట్ల శాతం మాత్రం గణనీయంగా పెరుగుతుంది. పార్లమెంటుకు సంబంధించి కడప లోక్సభ సీటు కాంగ్రెస్ గెలిచే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. దానికి అనేక కారణాలు. ఒకటి, మహిళా ఓట్లలో గణనీయమైనటువంటి ఓట్లు వచ్చేసి కాంగ్రెస్ అభ్యర్థి షర్మిలారెడ్డికి పడినాయి. దానికి కారణం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మహిళ కావడము. రెండవది, వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో షర్మిలమ్మ గారు, సునీతమ్మ గారు, సౌభాగ్యమ్మ గారు, ఆఖరికి విజయమ్మ గారు, జగన్మోహన్ రెడ్డి తల్లి, వీళ్ళ యొక్క ఆవిడ లేక ఇవన్నీ కూడా మహిళల్లో తీవ్ర ప్రభావం చూపించాయి. దానికి తోడు షర్మిలమ్మ కొంగు పట్టుకొని అడగడము, ప్రజలను అపీల్ చేయడము, తర్వాత జగన్మోహన్ రెడ్డి షర్మిలమ్మ ధరించినటువంటి చీర రంగు గురించి మాట్లాడము, ఇవి మహిళల్లో జగన్ పార్టీ పట్ల వ్యతిరేకత, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్ల సానుభూతి పెరిగింది. కాబట్టి మహిళా ఓట్లు గణనీయంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. రెండవది, మైనారిటీ ఓటర్లు, ముస్లిం ఓట్స్ జాతీయ స్థాయిలోనే బీజేపీని బీజేపీని ఎదుర్కోగల పార్టీ కాంగ్రెస్ ఒక్కటే అనే ఒక అభిప్రాయం రావడంతో జనరల్గా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లాలో కూడా ముస్లింల ఓట్లు గణనీయంగా వచ్చేసి కాంగ్రెస్ అభ్యర్థికి పన్నాయి. సేమ్ క్రిస్టియన్ అభ్యర్థులు, క్రిస్టియన్ ఓట్లు కూడా ఇదే బీజేపీ యొక్క భయంతో, బీజేపీ వలన ఒక అభద్రతా భావానికి లోనైనారు. దానికి తోడు ఈవిడ క్రిస్టియన్ కావడము, ఈవిడ భర్త అనిల్ కుమార్ వచ్చేసి అతని ప్రయత్నము, ఇవన్నీ కలిసి క్రిస్టియన్ ఓట్స్లో కూడా గణనీయమైన ఓట్లు వస్తున్నాయి. నాలుగవది, క్రాస్ ఓటింగ్ జరిగింది. టీడీపీ తరఫున క్రాస్ ఓటింగ్ జరిగింది, వైకాపా తరఫున క్రాస్ ఓటింగ్ జరిగింది. ఓపెన్గా చెప్తున్నారు, రెండు ఓట్లు ఉన్నాయి కాబట్టి ఒక ఓటు అట్లా పార్టీ పరంగా, ఇంకో ఓటు వచ్చేసి కాంగ్రెస్ అభ్యర్థి షర్మిలమ్మ గారికి వేసిన ఉదంతాలు వచ్చేసి జిల్లా వ్యాప్తంగా ఉన్నాయి. అది రెండవది వచ్చేసి ఇంకా చివరిది పులివెందుల్లో ఒక ఓటు అట్లా, ఒక ఓటు ఇట్లా, ఒక ఓటు రాజశేఖర రెడ్డి కొడుకు, ఒక ఓటు రాజశేఖర రెడ్డి కూతురుకు అనేది వైకాపా ఓటర్స్లో గణనీయంగా ప్రభావం చూపింది. కాబట్టి దానికి తోడు రిగ్గింగ్ జరగలేదు, సాఫీగా జరిగింది. కాబట్టి ప్రజాభిప్రాయము ఖచ్చితంగా తెలిసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి షర్మిలమ్మ గారు హస్తం గుర్తు మీద ఖచ్చితంగా కడప సీట్లో గెలవబోతున్నారు. మిగతా ఎమ్మెల్యేలకు సంబంధించి సీట్లు ఓట్లు వస్తాయి, సీట్లు వచ్చే పరిస్థితి కనిపించలేదు. కానీ ఓట్లు మాత్రము గతానికంటే పెరిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇది ఓవరాల్గా జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, కడప జిల్లాలో ఉన్నటువంటి ఎన్నికల సరళిపై మా అభిప్రాయం.